Hi friends, welcome to Mahathi Sai Ram channel. అగస్త్యుని చూచి అత్రి మహాముని మిగిలిన కథ వృత్తాంతమును వివరించసాగెను. ఆ మాదిరిగా దుర్వాసుడు చక్రము బారి నుండి తప్పించుకొనుటకు ఎన్నియో విధములు ఎందరినో శరణు వేడెను, కానీ ప్రయోజనం లేకపోయెను. ఇక ఏమీ చేయనది లేక ఏకాకిని వైకుంఠమునకు వెళ్ళెను. వైకుంఠమున పాలకడలిపై శేషతల్పమున శ్రీ మహాలక్ష్మి పాదములొత్తుచుండగా దరహాసములొలికించుచు శ్రీహరి పవళించియుండెను. భయముతో కంపించిపోచు దుర్వాస మహాముని శ్రీహరి పాదములపై పడెను. ఓ పురాణ పురుష, రక్షింపుము. నీదగు చక్రాయుధము నన్ను భుజింపవచ్చుచున్నది, దాని బారి నుండి నన్ను కాపాడుము అని ప్రార్థించెను. శ్రీమన్నారాయణమూర్తి అతని ప్రార్థనలు వినెను. అతని వంక చిరునవ్వుతో చూచి ఇట్లనే, ఓ దుర్వాస, తపోధనులు నాకు ప్రేమపాత్రులు, కానీ బ్రాహ్మణ రూపంబును పుట్టియు నీకు శాంతము లేదు. కోపమున రుద్రుడవై యుక్తాయుక్త జ్ఞానములు మర్చిపోచుంటివి. త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకు గాని నా భక్తులకు గాని అన్యాయము అవమానము కలిగినచో నేను ఏమాత్రమూ సహించలేను. దేవబ్రాహ్మణ సాధుజన రక్షణమే నా ఆశయము. అందుననే అన్ని అవతారములు నెత్తియుంటిని. అంబరీషుడు మహాభక్తుడు, నాకు అత్యంత ప్రియమైన ద్వాదశి వ్రతం ఆచరించువాడు. అట్టి భక్తుని నానా దుర్భాషలతో దూషించితివి, అతని ఎడమకాలితో తన్నితివి. అయినను ఆ విషయమున అన్ని విధములా నీదే దోషమున్నది. ద్వాదశి గడియలు దాటుచున్నా నీవు రాకపోతివి. అతడేమి చేయును? ద్వాదశి పారాయణ ఫలమును పొందుటకు కేవలము జలపానము చేసెను. దానికే నీకు కోపం వచ్చి శపించితివి. కానీ ఒక విషయము గ్రహించుము. ఆ సమయమున అతడి భక్తి ఆవేశముతో నన్ను స్మరించుచుండెను. అతని హృదయమందు నాకు స్థావరమైనది. నీ శాపము నాకు తగిలిన అయినను నీవు శాంతింపక మరలా శపించుచూచితివి. అందువలన శాపములను అరికట్టుటకై నా చక్రము వినియోగించితిని అని శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధమును వినియోగించుటకు గల కారణం తెలిపి దుర్వాసుని వదనము వంక చూచుచూ మిన్నకుండెను.